శుక్రవారం మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున అనగా ఈరోజు మయన్మార్లో రిక్టర్ స్కేలుపై ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో భూకంపం సంభవించింది. ఈ భూకంపం ధాటికి Thailand రాజధాని బ్యాంకాక్లో ఏడు పాయింట్ మూడు తీవ్రతతో ప్రకంపనలు నమోదయ్యాయి. ఈ ప్రకంపనల కారణంగా బ్యాంకాక్లో పలు బహుళ అంతస్తుల భవనాలు కూలిపోయాయి. ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం యాభై మందికి పైగా మరణించారని, రెండు వందల మందికి పైగా గాయపడినట్లు తెలుస్తుంది. అధికారులు సహాయక చర్యలను కొనసాగిస్తున్నారు. అసలు ఈ భూకంపాలు ఎందుకొస్తాయి? భూకంపాలు భూమి ఉపరితలంలోని టెక్టోనిక్ ప్లేట్ల కదలికల వల్ల సంభవిస్తాయి. ఈ ప్లేట్లు నిరంతరం కదులుతుండగా కొన్నిసార్లు ఒకదానితో ఒకటి ఘర్షణ చెందుతాయి లేదా ఒకదాని కింద ఒకటి జారుతుంది. ఈ ప్రక్రియలో భూమిలో శక్తి సేకరించబడుతుంది. ఈ శక్తి ఒక నిర్దిష్ట స్థాయికి చేరుకున్నప్పుడు అకస్మాత్తుగా విడుదలైన భూకంపాలను సృష్టిస్తుంది. అసలు ఇలా ఎందుకు జరుగుతుందంటే భూమి తన స్వభావంలోనే నిరంతరం మార్పులకు లోనవుతుంది. టెక్టోనిక్ ప్లేట్ల కదలికలు, అగ్నిపర్వతాల విస్ఫోటనాలు, భూకంపాలు వంటి ప్రకృతి సంఘటనలు సాధారణంగా జరుగుతాయి. ఇవి భూమి యొక్క సహజ పరిణామ ప్రక్రియలో భాగం. అందుకే అప్పుడప్పుడు ఈ భూకంపాలు అనేది సంభవిస్తాయి. మరి భూకంపాలు సంభవించినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముందు భయపడకుండా భవనంలో ఉంటే టేబుల్ లేదా ఏదైనా ఫర్నిచర్ కింద తల దాచుకోండి. కిటికీలు, అద్దాలు, బహుళ అంతస్తుల నుండి దూరంగా ఉండండి. బయట ఉంటే భవనాలు, చెట్లు, విద్యుత్ లైన్లు వంటి స్ట్రక్చర్ల నుండి దూరంగా ఓపెన్ ప్రదేశంలో ఉండండి. వాహనంలో ఉంటే సురక్షిత ప్రదేశంలో వాహనం ఆపి వాహనంలోనే ఉండండి. వంతెనలు, ఫ్లైఓవర్లు, టన్నెళ్ల నుండి దూరంగా ఉండండి. భూకంపాల సమయంలో ముందుగా చేయవలసింది సురక్షిత ప్రదేశాలను ఎంచుకోవడం అత్యంత ముఖ్యం. స్థానిక అధికారుల సూచనలు పాటించడం ద్వారా ప్రాణ ఆస్తి నష్టాన్ని తగ్గించుకోవచ్చు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ Thailand లో జరిగిన భూకంపాలపై తన సంతాపాన్ని వ్యక్తం చేశారు. తాజా సమాచారం ప్రకారం ఆయన Thailand ప్రజలతో తన సానుభూతిని పంచుకున్నారు మరియు భారతదేశం అవసరమైన సహాయం అందించడానికి సిద్ధంగా ఉందని తెలిపారు. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అక్కడ ఎవరైనా ఉంటే వారికి కూడా భూకంపాలు సంభవిస్తున్నాయని తెలియజేయండి. ఈ వీడియోని వారికి షేర్ చేయండి. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా తెలియజేయండి. ఈ భూకంపాలు త్వరగా తగ్గిపోవాలని కోరుకుందాం. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.